ఇంకో కథ ఉంది, కుశలవ. దీనికి కూడా పిట్ట కథలన్నీ. అసలు లవుడేట సీతమ్మ కుమారుడు. ఆ లవుణ్ణి చంకరేసుకొని వెళ్ళిందిట నదీ తీరాన్ని గంగకి. ఇంతలో వాల్మీకి వారు వచ్చారట. తొట్లో పిల్లవాడు కనపడలేదుట. అయ్యయ్యో పిల్లవాడు కనపడలేదు, ఏ భూతం ఏం చేసిందో, సీతమ్మ ఏడుస్తుంది పాపం దుఃఖపడుతుందని మన్ దర్భలు మంత్రించి పిల్లవాళ్లాగా చేసి తొట్లో పడుకోబెట్టాట. సరే వచ్చి చూస్తే అమ్మ వీడు కుశుళ్ళే, వాడు లవుళ్ళే. లవుడని అసలు పేరు, వీడు కుశుడు, వీడు నీ కొడుకేలే అని ఇచ్చాట అని ఒక కథ. దీనికి కొంచెం ఇంచుమించుగా ఆనందరామాయణంలో ఉంది ఆధారం. అవి ఆనందం కొద్దీ రాసిన మాటలు. అసలు రెండు ఇద్దరూ కవల పిల్లలే. మరి కుశ లవ ఏమిటన్నారు? అయ్యా ఇద్దరు గొల్ల పిల్లవాళ్ళు కలిగారు. ఆ ఋషిబాలకులు ఋషిపత్రులు చెప్పారు వాల్మీకి వారికి కొంచెం భూతాది బాధ లేకుండా రక్షణ ఇవ్వాలన్నారు. అలాగా ఓ దర్భలు మంత్రించాడు. రక్షోభూత ప్రేత పిశాచాది బాధ నిర్హరణం కోసం వాటిని సగం తరిగాడు. అగ్రములు ఉన్నవి కుశలు అంటారు, మూలములు ఉన్నవి ఉన్నవే కింది భాగం లవులు అంటారు. పిల్లలిద్దరి దగ్గర చెరోక తరిగినటువంటి ఆ దర్భల ఇది పెట్టాడు. కుశు కుశలున్న చాట కుశుడన్నారు, లవలు పెట్టిన చోట లవుడన్నారు. ఇంతేగాని భేదం కాదు.